మంత్రి నారా లోకేష్కు టీడీపీ శ్రేణుల్లో ఉన్న అసంతృప్తికి కారణం కావాలని అడుగుతున్నారు. ఇది విడ్డూరంగా లేదా? గతంలో ఎప్పుడు లేని విధంగా పదవులు ఇచ్చామని, అయినా అసంతృప్తి ఎందుకు అర్థం కావటం లోకేష్ చెబుతా ఉన్నారు పాపం. దీనికి కారణం ఏంటో ఆరా తీయాలని కూడా టీడీపీ జోనల్ సమన్వయకర్తను లోకేష్ ఆదేశించారట. కార్యకర్తలకు నాయకులకు మధ్య దూరం పెరుగుతున్నట్టు లోకేష్ గుర్తించిన వరకు అభినందించాలి. టీడీపీ కార్యకర్తే అధినేత అనేది కేవలం నినాదం వరకు మాత్రమే పరిమితమైంది. ఒకప్పుడు టీడీపీలో పరిస్థితులకి ఇప్పుడు చాలా తేడా ఉందండి. ఒకప్పుడు టీడీపీలో సామాన్యులకు పదవులు దక్కేవి, ఇప్పుడు డబ్బుంటే తప్ప ఎవరికీ దక్కని పరిస్థితి. టీడీపీలో అప్పటికప్పుడు వచ్చిన వారికి కూడా టికెట్లు దక్కాయి. సంవత్సరాల తరబడి పార్టీకి సేవలు చేసిన వారిని పట్టించుకోలేదని వాస్తవం. టీడీపీలో పదవులు రావాలంటే డబ్బే కీలకమైన సంకేతాలను పంపడం వల్ల విజయవంతమయ్యారు. పదవుల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన వారికి తిరిగి దాన్ని రాబట్టుకోవడానికి సరిపోతుంది. ఈ నేపథ్యంలో కార్యకర్తలు, సెకండ్ క్యాడర్ వాళ్ళు పైసా ఆదాయం కూడా లేదు. ఎంతసేపు కీలక పదవుల్లో ఉన్న వాళ్ళకే దోపిడీకే అధికారం ఉపయోగపడుతూ ఉంది. టీడీపీ అధికారంలోకి వస్తే బతుకులు బాగుపడతాయని ఆశ ఉండేది. అది నెరవేరే పరిస్థితి కనుచూపు మేరలో కనిపించట్లేదు. ఇక లోకేష్ చెప్తున్నట్టు గతంలో ఎన్నడూ లేని విధంగా పదవులు ఇచ్చుండొచ్చు. ఆ పదవులన్నీ అలంకార ప్రాయమే తప్ప రూపాయి మిగిల్చుకోవడానికి పనికొచ్చేవి కాదని తేలిపోయింది. పైగా అదనపు ఖర్చులు వస్తున్నాయని ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అలాగని కార్యకర్తలందరినీ సంతృప్తిపరచడం ఏ ప్రభుత్వంలోనూ సాధ్యం కాదు. కానీ గ్రామ మండల స్థాయిలో నాయకులకు వారి పరిసరాల్లోని ఆదాయ వనరులను కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు అయితే కొల్లగొడుతున్నారు. ఒకవైపు అధికార ఆయుష్ తరిగిపోతుంది, మరోవైపు ఆదాయ మార్గాలన్నీ పెద్ద పెద్ద నాయకులకు మాత్రమే పరిమితమయ్యాయి. ఇలాంటి టైంలో అసంతృప్తి కాకుండా ఆనందం ఎలా ఉంటుందో లోకేష్ చెప్పాలని టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు.